సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం తిథోః వాసరः వాసర బృహస్పతి వాసరాయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణే వక్షమస్మనస్య గోత్రోద్భవస్య పురటోల్ గోత్రోద్భవస్య భారతమ్మ నామ్ధేయస్య.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామంలోని చిత్తూరు రోడ్డులో ఈసర్ పెట్రోల్ బంక్ వెనుక భాగంలో వెలిసిన దేవాలయంలో శ్రీ దక్షిణ కాశేశ్వర స్వామి మరియు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులు పేర్కొన్నారు. పన్నెండవ తేదీ మంగళవారం నుండి ప్రారంభమయ్యే ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పదమూడవ తేదీ, పద్నాలుగవ తేదీ మూడు రోజుల పాటు స్వామివారికి శుభాశీస్సులతో అత్యంత వైభవంగా పూజలు నిర్వహించనున్నట్లు నిర్వాహక కమిటీ సభ్యులు పేర్కొన్నారు. దక్షిణ కాశీలింగం దాతలు హెచ్ జయమ్మ, హెచ్ మునిరాజా, నంది విగ్రహం దాతలు శ్రీ ఆమూరి రెడ్డప్ప, అమృతమ్మ, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ధ్వజస్తంభ దాతలు లెక్కల భారతమ్మ, శ్రీ లక్ష్మీ ప్రసన్న చక్రపాణి, శ్రీ గణపతి విగ్రహ దాతలు పి గౌరీ పచ్చిపాల హరి, విఆర్ఓ, దేవస్థానం గర్భగుడి టైల్స్ విరాళం వట్టికుంట అమర్నాథ్ రాయుడు, ఝాన్సీ లక్ష్మి వ్యవహరించినట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు పేర్కొన్నారు. పై తెలిపిన కార్యక్రమాలు పురోహితులు పులిచెర్ల వాస్తవ్యులు రాజశేఖర్ దీక్షితులచే నిర్వహించనున్నట్లు దేవస్థాన ధర్మకర్తల మండలి సభ్యులు కందుకూరి నాగేశ్వర నాయుడు పేర్కొన్నారు.